అందరికీ నమస్కారం ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు మాసం ఇరవై మూడవ తేదీ శనివారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియో మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ కుర్చి వశీకరణం చెయ్యబడినం ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చెయ్యబడినం కన్యారాశి వారికి నూతన ప్రోత్సాహకాలు అందులో ఎంత కృషి చేస్తే అంత ఫలితం ఏర్పడుతుంది ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు కీలక వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరిస్తారు ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి కీలక సమయాలలో బుద్ధి బలంతో నిర్ణయాలను తీసుకుంటారు అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు మనస్సంత తగ్గకుండా చూసుకుంటారు సమాజంలో మీ యొక్క విలువ పెరుగుతుంది కుటుంబ సభ్యులతో అవగాహనతో ముందుకు సాగుతారు ఆర్థికంగా ఎదుగుతారు వృత్తి వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి తలపెట్టినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు ఆశించినటువంటి దానికన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు మీ యొక్క రంగాలలో మీదే పై చేయిగా నిలుస్తుంది దైవ బలం అనుకూలిస్తుంది విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి ఆర్థికంగా వృద్ధి చెందుతారు ఆస్తిని వృద్ధి చేస్తారు కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు బంధు ప్రీతి కలదు చక్కటి ఆలోచన విధానంతో అనుకున్న దాన్ని సాధిస్తారు విజయ సిద్ధి ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది అదేవిధంగా బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు ఒక పనిలో మీకు ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని కీలకమైనటువంటి వ్యవహారాలలో ఆత్మీయుల సూచనలు మేలు చేస్తాయి ప్రారంభించే పనుల్లో శీఘ్ర విజయం ఏర్పడుతుంది ఉద్యోగంలో రాణిస్తారు పట్టుదలతో పనిచేస్తారు విశేషమైనటువంటి దైవ బలం ఏర్పడుతుంది తోటి వారితో సంతోషకరమైనటువంటి కాలం ఏర్పడుతుంది కొత్త విషయాలను తెలుసుకుంటారు ఆర్థికంగా బలపడతారు కష్టాలను తట్టుకుని లక్ష్యాలను చేరుకుంటారు మీ యొక్క ఆశయాల నెరవేరణ సమయానికి బుద్ధిబలం బాగా పనిచేస్తుంది డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేస్తారు మనశ్శాంతి లభిస్తుంది పరిచయం వ్యక్తులను తొందరగా విశ్వసించవద్దు గత అనుభవంతో పనిచేసి అనుకున్న వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ఆటంకాల తెలుగును అనారోగ్య సమస్యలు తెలుగును ఇతరుల వ్యవహారాల లో జోక్యం చేసుకోకుండా ముందుకు సాగుతారు దైవ బలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది పట్టుదలతో విజయ సోపానాలను సమాజంలో కీర్తిని గడిస్తారు అదేవిధంగా వ్యాపారంలో లాభాలు ఏర్పడిన ప్రారంభించినటువంటి పనులు పూర్తి చేస్తారు నూతన వాహన యోగం ఏర్పడిన సమాజంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన స్థిరాస్తి కొనుగోలుకు ఆటంకాలు తొలగున వ్యాపార విస్తరణకు అవరోధాలు తొలగున ఉద్యోగాలలో పదోన్నతులు పెరిగిన కుటుంబ సభ్యులతో అనుకూలత ఏర్పడుతుంది ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు ఏర్పడిన నూతన పద్ధతులను అవలంబిస్తారు అదేవిధంగా ఇంటా బయట అనుకూలత ఏర్పడుతుంది ఆత్మీయులతో సఖ్యతగా వ్యవహరిస్తారు ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది పనులు సకాలంలో పూర్తి చేస్తారు నూతన బాధ్యతలు ఏర్పడిన నూతన ప్రోత్సాహకాలు అందిన ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి వృత్తి వ్యాపారంలో తెలివిగా సమస్యల నుంచి బయటపడతారు కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు தரும் நிருத்தியோக பிரைத்தாலு ஒக்குலிக்கு வச்தை